గత 10 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలతో తమ దాతృత్వాన్ని చాటుతూ గ్రేడ్ అధికారిగా రిటైర్డ్ అయిన కేతరాజు పూర్ణిమ కామేశ్వరరావు. ఎస్బీఐ మాజీ సీనియర్ మేనేజ్మెంట్ గ్రేడ్ అధికారిగా రిటైర్డ్ అయిన కేతరాజు పూర్ణిమ కామేశ్వరరావు వరలక్ష్మి దంపతులు చేయూత ఫౌండేషన్ ద్వారా గత 10 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలతో తమ దాతృత్వాన్ని చాటుతున్నారు. 100వ సేవా కార్యక్రమాన్ని లాలాపేటలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా నోట్బుక్స్ తో పాటు స్టేషనరీ కిట్లను పంపిణీ చేశారు. చేయూత ఫౌండేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ కేతరాజు మాట్లాడుతూ తాను ఎస్బీఐ బ్యాంకు మాజీ ఉద్యోగిగా తన పెన్షన్ డబ్బుల ద్వారా 10 సంవత్సరాలుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనతో పాటు స్టేషనరీ వస్తువులను అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో school HM Ramanamma, GS Rao, Aruna, professor T Visalakshi, Tatipamula Mohan Gandhi తదితరులు పాల్గొన్నారు.
చేయూత ఫౌండేషన్ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాము. నా పేరు కేతరాజు కామేశ్వరరావు, నా శ్రీమతి కేతరాజు వరలక్ష్మి. మేము సరిగ్గా 10 సంవత్సరాల క్రితం ఈ చేయూత ఫౌండేషన్ అనేది మేము స్థాపించాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నారులకి, చిన్న పిల్లలకి చదువుకి సంబంధించిన సపోర్ట్ ఇవ్వాలని, అందులో కూడా ఆడపిల్లల్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని చేయాలి అని. ఈ 10 సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉన్న 4-5 గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ పిల్లలు ఎకనామికల్లీ కొంచెం వీక్ కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ ప్రిన్సిపాల్ని, టీచర్ని అడిగి వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అవన్నీ వాళ్ళకి పరుస్తాం. అలానే ఇవాళ మేము మా 100వ కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో భాగంగా మేము ఈ చిన్నారులందరికీ పెద్ద బాల శిక్ష అని తెలుగు పుస్తకం, తెలుగు నేర్చుకోవడానికి ఒక నోట్ పుస్తకము, కలర్ పెన్సిల్స్, క్రేయాన్స్, తర్వాత పెన్ పెన్సిల్స్ ఇవన్నీ కూడా వీరికి ఇవాళ అందజేస్తున్నాం. దీంతో పాటు ఒక వాటర్ బాటిల్ కూడా అందజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో కలుషితమైన వాటర్ వస్తుంది కాబట్టి పిల్లలు ఇంటి నుంచే ప్రొటెక్టెడ్ వాటర్ తెచ్చుకొని స్కూల్లో తాగుతారన్న ఉద్దేశంతో అది కూడా చేస్తున్నాం. దీంట్లో ఒక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మేము ఎవరిని పైసలు అడగట్లేదు. ఈ కార్యక్రమాలు చేయడానికి నేను, నా శ్రీమతి మాకు వచ్చే పెన్షన్లోంచి సుమారు 30% పక్కన పెట్టి దాంతో ఖర్చు పెడుతున్నాం. అంతేగాని ఎవరిని మేము చందాలు అడగట్లేదు, దందాలు చేయట్లేదు, మార్కెటింగ్ చేయట్లేదు. ఇప్పటి వరకు 10,16,000 ఇప్పటిదాకా ఖర్చు పెట్టాం. 10,16,000 ఈ 10 ఏళ్లలో, అంటే సుమారుగా ప్రతి సంవత్సరం లక్ష, సుమారుగా 4-5 కార్యక్రమాలు చేస్తాం.
లక్ష రూపాయలు.
ఇదే పిల్లలకే కాకుండా ఈ కోవిడ్ వచ్చిన టైంలో సుమారు 50 మంది నిరుద్యోగులకి, అంటే పేద నిరుద్యోగులు ఎవరికైతే ఉద్యోగాలు పోయే వాళ్ళకి 6 నెలల పాటు చిన్న ఫుడ్ కిట్ అంటారు. ఒక 10 కిలోల బియ్యం, 1 కిలో నూనె, 1 కిలో పప్పులు, అవన్నీ కలిపి ఒక కిట్. అలాంటిది 6 నెలలు వాళ్ళకి మేము ప్రొటెక్షన్ ఇచ్చాము. అలానే కొంతమంది బాగా వీక్, ఫైనాన్షియల్గా వీక్ ఉన్న వాళ్ళు ఆ కోవిడ్ టైంలో హాస్పిటల్కి వెళ్తే ఒక్కొక్కరికి 3 లక్షలు 4 లక్షలు బిల్ అయింది. దాంట్లో కొంత భాగం కూడా మేము భరించాం. ఎందుకంటే ఆ 2-3 ఏళ్ళు స్కూల్ పనిచేయలేదు. అందుకని ఆ స్కూల్కి మేము ఏవైతే వ్యయం చేయాలనుకున్నామో ఆ డబ్బుల్ని వీళ్ళకి కోవిడ్కి వచ్చిన వాళ్ళకి కూడా మేము అందజేసాం. ఇది కాకుండా దేశంలో ఉన్న మహాత్ములు పెద్ద పెద్ద వాళ్ళని కూడా మేము సత్కరించుకున్నాం. ఇవాళ కూడా మనకి ఒక ప్రొఫెసర్ గారు వచ్చారు, వారిని కూడా మనం సంస్కృత ప్రొఫెసర్ వచ్చారు, విశాలాక్షి గారిని, ఆవిడని కూడా మేము అలా సత్కరించుకున్నాం.
ఎవరు సార్ పేరు?
ఇలా ఇప్పటికి సుమారుగా 15 మందిని మేము సత్కరించాం.
మన మేడం గారి పేరు ఏంటి సార్? మీ మేడం గారి పేరు?
మా శ్రీమతి పేరు వరలక్ష్మి, ఆవిడ ఈ కార్యక్రమానికి సెక్రటరీ, నేనేమో ప్రెసిడెంట్. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మేము సాధారణంగా ఫోటోలు తీసుకోము, పేపర్లలో వేయించుకోము, దండలు వేసుకోము. మీరు చూసి
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.